ఇక్కడ మొత్తం బంద్ అయిపోయింది కహాని మొత్తం.
సో మా పెళ్లి కొడుకు ఇక్కడనే ఉన్నాడు. నువ్వు వీడియోలో చూసిరు కదా, వీడియోలో చూసిరు కదా మీరు.
నేను నేను ఉండాలి ఫస్ట్. కోడిచ్చే కోడిచ్చే కోడిచ్చే. చూడండి ఈడ పేరు సందీప్ అని.
ఫ్రీ షో.
ఇది ఏంటంటే ఇది ఏంటంటే ఇది
ఇది ఇది కాదు, ఇదేమో గోరెంటాకు, ఇదేమో కోన్.
అచ్చా,
ఇప్పుడు అట్లనే కనిపిస్తాయి పెండ పెండ కానీ
చెయ్యి, ఆ డిజైన్, ఈ మనిషి, పెళ్లి కొడుకు, ఇంకా ఉన్నాయా?
ఈడ పే-
ఇది గడ్డం.
నిన్న గడ పోయింది ఇదేనా?
నువ్వు కూడా అడిగానా అంట అంట కదా తాగి.
అడ్డగా
ఏగో ఏమే పంచల మాస్టర్ అన్నట్టు, కానీ పంచ ఎత్తుంది అనుకుంటుంది కానీ పంచ పడది.
పర్లేదు.
అది తొక్కేవు దాన్ని వాళ్ళు ఒళ్ళు పెడతారా?
ఇవి మంచిగా ఉంటాయి తెలుసా, వాటర్ పడినాక మస్తుంటాయి.
సో గోల పెయింట్ ఇది ఎవరు పెట్టినా అంటే?
పెంట.
It's me.
నువ్వా?
ఒకటి అంటే ఒకటి.
తర్వాత ఇంకేం పెట్టుడు ఉండదు దీనికి, అంటే నెయిల్ పాలిష్.
ఇగో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చింది ఇప్పుడు.
నాకు ఇయ్యకు, నాకు ఇయ్యకు.
ఆ, ఇక చాయ్ ఏంది, ఇగో ఇదే తాగుతా ఇంకా. ఈ మొత్తం
నైట్ ఏమైంది తెలుసా ఫ్రెండ్స్, మొత్తం కేఫ్లో తాగిండు, కేఫ్ లైట్ కేఫ్ లైట్ తాగిండు. ఎన్ని తాగిండు? మూడా రెండా? ఒక్కటికే అవుట్ అయ్యి అటు అడి వేయండి మూల మీదకి.
ఏడికి?
ఆడికి.
మేము వన్ టూ ఫైవ్ అయింది అంతే.
ఈయన ఉన్నారంట కదా, ఫైవ్ అను, నువ్వు అనకు ఫైవ్ అని అస్సలు అనకు. నేను లేచిన ఫోర్.
ఫైవ్ థర్టీ అయింది.
నువ్వు నువ్వు అమ్మో నిన్న అస్సలు నమ్మ నేను.
అందరు లేచి అప్పుడు అందరు ఇట్లా ఊడ్చుకుంటారు, అప్పుడు మేము ఇంటికి. సో ఫ్రెండ్స్ టోటల్ బ్లాగ్ వస్తుంది మనం.
గలీజ్.
టోటల్ బ్లాగ్ వస్తుంది.
ఇవి పెట్టుకున్నా తల మస్తు నొత్తుంది కదా.
ఓకేనా?
రచ్చ రచ్చ అంటే ఏం లేవు, థియేటర్ పెట్టి రచ్చ మూవ్ వేసుకొని చూద్దాం అంతే.
మలేషియా గ్యాప్లో గ్యాప్లో
No, God, please, no! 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 No!
ఏమో చెప్దాం అనుకుంటు ఇందాక నుంచి, కానీ
ఫ్రెండ్స్ మా చింటుగాడు స్టైల్ ఇక్కడికి వచ్చిండు. అప్పని ఎటు పోయినావు? కూసో కూసో. ఇక్కడ గింత పని పెట్టుకొని గింత కథ పెట్టుకొని ఆ? నువ్వు వస్తే ఇట్లా జల్దీ అవుతుంది అని పని.
హల్దీ స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. హల్దీ స్టార్ట్ అయింది. చెప్పు చెప్పురా
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది.
నీళ్ళు ఇవ్వమంటే ఇస్తాను ఇచ్చి.
మీరు కదా స్టార్ట్.
ఏయ్, నీళ్ళు తీసుకో.
ఏ నేనేం చేయాలి? ఆగి ఈ రీల్ తీస్తా.
హాయ్ ఫ్రెండ్, బ్లాగ్ హాయ్ చెప్పు.
ఇగో ఇట్లా ఇట్లా.
Hi friends.
Pranav hi చెప్పు.
చింటూ
హర్ని ఇది పెద్ద
ఛీ, హాయ్. ఆగు, మళ్ళీ స్టార్ట్ చేయి. నేను చెప్పు. ఇది వాటర్ ఇత్తలేడు బిట్టు. సో మనం ఈ రీల్ ఈ రీల్ పెట్టి వాటర్ తెప్పించుకుందాం.
చిన్న బిట్టు
ఇట్లా గిట్లా నువ్వు వాటర్ తీసుకురావు గిట్లా.
బిట్టు ఆడ హల్దీ అవుతుంటే ఈడ
పాట
అరే ప్రణయ్ హాయ్ చెప్పులా. ఏ అందరూ హాయ్ చెప్పురి, హాయ్ చెప్పుర్రా.
ఏం కాదు, ఇట్లాంటి అద్భుతాలు జరిగేటప్పుడు
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
టూ రూపీస్
ఇట్లాంటి అవాంతరాలు ఎదురైతే మనం అన్ని కాదా?
దేనికి టూ రూపీస్ చూసుకుంటావా?
కొట్టు, ఫోన్ పే కొట్టు, నెంబర్ చెప్తా.
టూ మినిట్స్ అయితే వస్తాయి టెన్ రూపీస్ యాక్టింగ్స్ యాక్టర్.
ఏం కాదు, నువ్వేం కాదు, ఇగో దానిలో వేలు పెట్టకుండా అయిపో.
ఫోన్ పే నాది రాది, నెంబర్ చెప్తా కొట్టు.
లాక్ మరి అట్లా ఇంకేం, అప్పుడప్పుడు అట్లా లేదు.
Two thousand seven.
ప్రోగ్రామ్ చేసుకున్న తర్వాత ఏమైనా చేసుకోవచ్చు.
హాయ్ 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 వ్లాగ్ అది వ్లాగ్. హాయ్ చెప్పు సందీప్ అమ్మ, హాయ్. పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు మొత్తం ఇట్లా బ్లష్ అయిపోతుండు, ఆగుతలేడు. ఇగో స్పెట్స్ పెట్టుకో, పెట్టుకో ఇట్లా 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 అనాలి మళ్ళా. చూడు ఇట్లా.
ఆగు, ఆగు. మీ మామ కూర్చున్నాం కదా.
నువ్వు పూసినావు కదా నాకు నిజంగా పూసిండు పూసిండు.
ఏమో ఫోటోగ్రాఫర్. ఓ విన్నాను.
డాడీ ఇప్పుడు ఇది
అరే రే రే ఈ గుండు పోయిరా. అయిపోయిందా ఆల్రెడీ? బ్లస్టా? సరే మళ్ళీ పోయిరా, మళ్ళీ పోయిరా. ఏడవుతుంది.
అన్న నాకు కొంచెం అక్కడ అక్కడ కూర్చో. ఆ, మొత్తం
ఆన్ చేసినావా సన్నీ? ఆన్ చేసినావా?
రాజేష్ ఆడికే ఆగా మంచిగా
అడా అడా ఫంక్షన్ అవుతుంది గాయస్.
స్పెట్స్
పూసిరన్నా పడతా పడతా.
బ్రో బ్రో బ్లస్ట్
ప్రకాష్ బాయ్, ప్రకాష్ అన్న జరుగు.
ఆ మొత్తం ఇది తెలుసుగా హల్దీ ఫంక్షన్ డైరెక్ట్.
హల్దీ హల్దీ సబ్స్క్రైబ్. జై హింద్. మనోళ్ళు తాగుతురాడా వస్తారు. సో మొత్తానికి అయితే ఇగో ఈ పిల్ల
సో
నేను నన్ను చూపిస్తున్నా పిల్ల.
ఇప్పుడు పాటలు నడుస్తాయి.
ఇక్కడ మొత్తం బంద్ అయిపోయింది కహాని మొత్తం.
పాట పెట్టు, ఏయ్ పాట పెట్టు,
హల్దీ పాటలు పాటలు లేవు. పాట పాట
పాట పెట్టు. పాటల దగ్గర ఎవరున్నారు?
పాట కావాలి. సో పాట వస్తుంది ఇప్పుడు.
పాట పాట పెట్టకపోతే తూట తూట స్టార్ట్ అవుతుంది.
ఈ వైబ్ ఎట్లుంటుందో చూడండి ఇక.
డాన్స్ రాట్లే.
అందుకే వేయద్దు.
అయినా రావు రాగు.
यार, काश कहीं से कुछ बड़ा अमाउंट मिल जाए यार, you know.